ఒక పక్కన అర్జెంట్గా ఇచ్చే బ్లౌజులు ఉన్నాయి, ఒక పక్కన ఇంట్లో వర్క్ అలా పెండింగ్గానే ఉండిపోయింది. సర్లే అని చెప్పేసి ఇంట్లో పని పక్కన పెట్టేసి గబగబా మిషన్ తీసుకొని వర్క్ చేసుకుంటుంటే మా పిల్లలకి స్కూల్ లేక ఇంట్లో ఉండి ఫుడ్ వీడియోస్ చూస్తా, అమ్మ నాకు ఏదైనా తినడానికి కానీ తాగడానికి కానీ చేయవా అని అడిగారు. సర్లే అని చెప్పేసి చూస్తే ఏమున్నా ఇంట్లో బనానాస్ ఉన్నాయండి. సర్లే బనానా మిల్క్ షేక్ చేయనని అడిగితే చేయమన్నారు. ఇంకా ఇంట్లో ఉన్న బనానా అన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుని అందులో ఒక డైరీ మిల్క్ చాక్లెట్ వేసేసి కొన్ని పచ్చిపాలు వేసేసి మిక్సీకి వేసేసాను. తర్వాత హర్షీస్ కొంచెం పంచదార కూడా వేసానండి మన స్వీట్నెస్ తగ్గట్టుగా. తర్వాత హర్షీస్ సిరప్ తోటి ఈ విధంగా గ్లాస్ని డెకరేట్ చేశాను. ఇది నేను పెద్ద షెఫ్నేం కాదు, నాకు వచ్చినట్టుగా చేశాను. ఏదో ఫస్ట్ టైం కూడా నేను ఈ విధంగా ట్రై చేయడం. అయితే ఇందులో కాజు ఇంకా బాదం కూడా వేసుకొని మిక్సీకి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా కూడా చాలా బాగుంది. హర్షీస్ సిరప్ ఈ విధంగా గ్లాస్కి ఇట్లా ఒక డిజైన్లా చేసి పిల్లలకి జ్యూస్ అయితే వేసి ఇచ్చాను. వాళ్ళు అడిగారు కదండి, పాపం మనం ఎంత వర్క్లో ఉన్నా కూడా పిల్లలు ఏదైనా అడిగితే చేయకుండా ఉండలేం కదా. తర్వాత ఫస్ట్ మనం చేయలేను, కొంచెం వర్క్ ఉందన్నా కూడా తర్వాత మనకే జాలి అనిపిస్తుంది, మనల్ని కాకపోతే ఎవరిని అడుగుతారు అన్నట్టుగా. నేను చేస్తున్నాను లేదా కానీ పాపం మా పిల్లలు చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యేవారు, ఎలా చేస్తే ఎలా వస్తుందని కూడా అనుకున్నారు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.